హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బంగాళదుంప కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం. అవి కూడా ఫ్రై అయ్యాయి కదండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అవుతుంది కదండి. కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా మీరు వేసుకోండి. ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకోండి. బంగాళదుంపలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. తొందరగా ఫ్రై అవుతాయి, మగ్గుతాయి. బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఫ్రై అవ్వడానికి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. పసుపు, కారం. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకుందాం. పసుపు, కారం, ధనియాల పొడి. ఇది బాగా కలుపుకొని టమాటో అయితే వేసేసుకుందాం. ఇలా ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీ అయితే వేసేసుకోండి. ఇది బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు టమాటా మగ్గించుకోండి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం దగ్గర పడింది. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా అయితే ఉడుకుతుంది. మరొక 2-3 మినిట్స్లో మన కూర దగ్గర అయిపోద్ది. మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. మీరు చూసినట్టుగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి. బాయ్.